జయప్రదం చేయండి. ఈ రోజు రేపు జరుగుతున్న ప్రజాపోరు ప్రచార యాత్రను జయప్రదం చేయండి. ప్రచార యాత్రను పరిష్కరించాలి ప్రజా సమస్యలను.
ప్రజా సమస్యలు పరిష్కరించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రేపు ప్రజాపోరు యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా రేపు 14వ తేదీన ప్రజా సమస్యల మీద మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం దగ్గర ధర్నా జరుగుతూ ఉంది. వీటన్నిటిలో కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి వాగ్దానాలను విస్మరిస్తూ ఉన్నాయి. వాళ్ళ ఉచిత ఇసుక ఇస్తామన్నారు, కానీ ఇంతవరకు ఆ ఉచిత ఇసుక అనేటువంటిది ప్రజల దగ్గరికి వచ్చినటువంటి పరిస్థితి కనపట్లేదు. ఇప్పటికీ ఇసుక కోసం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కరెంటు ఛార్జీలు పెంచవు అని చెప్పారు, వాళ్ళ కరెంటు ఛార్జీలు పెరుగుతూ ఉన్నాయి. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజల మీద అదనపు భారం మోపుతా ఉన్నారు. వాళ్ళ నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇంతవరకు నిరుద్యోగ సమస్యను పరిష్కరించలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఈ రకంగా వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు విస్మరిస్తూ ఉంది. మరో ప్రక్క mangalagiri పట్టణంలో ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి ఎక్కడ ఎవరు ఇల్లు వేసుకున్నా కానీ అందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తామని మన శాసనసభ్యులు వాగ్దానం చేస్తున్నారు. కానీ ఈ రోజుకి కూడా ఇళ్ల పట్టాల సమస్యని పరిష్కారం చేయలేదు. వాళ్ళ ఇళ్ల పట్టాలకి అనేక అభ్యంతరాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. వాళ్ళ చెరువు భూముల్ని డీనోటిఫై చేసి వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. డీనోటిఫై చేయడానికి అసెంబ్లీలో మరి తీర్మానం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజెప్తా ఉన్నాం. అట్లాగే ఫారెస్ట్ భూములో ఇల్లు వేసుకున్నటువంటి వాళ్ళకి దాన్ని డీఫారెస్ట్ చేయాలి. డీఫారెస్ట్ చేయడానికి అసెంబ్లీ తీర్మానం చేసి డీఫారెస్ట్ చేసి వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దేవాదాయ భూముల్ని వాళ్ళ ప్రభుత్వం తీసుకొని వాళ్ళకి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రకారం తీసుకొని దేవాదాయ డిపార్ట్మెంట్కి డబ్బు చెల్లించి వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే అనేక చోట్ల ఇళ్ల స్థలాలు వేసుకొని ఇల్లు వేసుకొని నివసిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఇల్లు లేక అనేక మంది అర్జీలు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వం మరి భూములు చూపించి వాళ్ళకి కాగితాలు ఇచ్చింది. ఆ భూముల సంగతి ఏంటి, ఆ కాగితాల సంగతి ఏంటని వాళ్ళ ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతా ఉన్నారు.
కరెంటు ఛార్జీలు గతంలో పెంచనని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు ఎందుకు పెంచారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి ఉచిత ఇసుకని ఎందుకు ఇవ్వలేకపోతున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మొదటి సంతకం డిఎస్సి టీచర్ పోస్టులు భర్తీ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం పెట్టారు. మరి 6 నెలలు వస్తూ ఉంది, ఇప్పటికి కూడా డిఎస్సి పోస్టులు భర్తీ కోసం నోటిఫికేషన్ ఎందుకు రిలీజ్ చేయలేదు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అన్నారు, అమ్మఒడి ఇంట్లో ఉన్న అందరి పిల్లలకి వేస్తామని చెప్పి చెప్పారు, రైతు భరోసా ఇస్తామని చెప్పి చెప్పారు. ఇట్లాగా చెప్పుకుంటా పోతే సూపర్ 6 పేరుతో అన్ని రకాల సౌకర్యాలు, ప్రజలకి భారాలు తగ్గిస్తాం, ప్రజలకి డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ తొంగలో దొక్కినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం ఈరోజు అన్ని రకాల నిత్యావసర సరుకుల ధరలు పెంచేసింది. అట్లాగే పెట్రోల్ డీజిల్ ధరలు పెంచుతూ ఉంది. అట్లాగే ఆదాని మీటర్లు తీసుకొచ్చి బిగించడానికి రెడీ చేస్తున్నారు. మనం ఫోన్లో రీఛార్జ్ చేసుకున్నట్టుగా ఈరోజు మనం కరెంటు మీటర్లకు కూడా రీఛార్జ్ చేసుకోవాల్సినటువంటి స్మార్ట్ మీటర్లు వస్తూ ఉన్నాయి. ఇవి వస్తే మరింత కరెంటు ఛార్జీలు పెరిగేటటువంటి పరిస్థితి ఉంది. దీంతోపాటు ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ గతంలో జగన్ గారు అడుగుతూ ఉన్నానని చెప్పి అడుగుతా వదిలేశారు. అసలు ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా ఎవరు కూడా ప్రత్యేక హోదా, విభజన హామీలు అడక్కపోగా ఈ రాష్ట్రానికి రాజధాని కట్టుకోవటానికి ఈరోజు పత్రికల్లో వచ్చింది. ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు, ప్రపంచ బ్యాంకు దగ్గర 15,000 కోట్లు ఇస్తున్నామని చెప్పి ఏ రాష్ట్రంలో అయినా రాజధాని కట్టుకోవాలి అంటే కేంద్ర ప్రభుత్వం గ్రాంటు రూపేణా ఉచితంగా డబ్బులు ఇచ్చి రాజధాని కట్టించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఇళ్ల స్థలాలు గతం నుంచి 20 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి ఇల్లేసుకొని ఉన్నటువంటి వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా జగన్ ప్రభుత్వం గతంలో కంటి తుడుపు చర్యగా 6,000 మందికి పట్టాలు ఇచ్చింది. ఆ రాజధానిలో ఇచ్చినటువంటి పట్టాలని చంద్రబాబు నాయుడు గారు రద్దు చేశారు. మరి ఈ వేరే ప్రాంతంలో ప్రభుత్వ భూమి తీసుకొని ఆ భూమిలో ఈ 6,000 మందికి mangalagiri పట్టణంలో వారికి అందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.